హలో హాయ్ అందరికీ నమస్తే. Welcome to Andhra talent YouTube channel. నేను మీ చంద్రాయుడు భజన మాస్టర్. మీరు చూస్తున్నారు ఆంధ్ర టాలెంట్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి ప్రకాశం జిల్లా వచ్చేసి ప్రకాశం జిల్లా బేస్తవారిపేట.
బేస్తవారిపేట.
నమస్తే.
నమస్తే, నా పేరు వెంకట నర్సయ్య సార్.
మీ పేరు? వెంకట నర్సయ్య అయ్యా. మరి మీ మీరు కళాకారునిగా ఏ ఎన్ని రోజుల నుంచి మీరు కళకు పరిచయం ఎన్ని రోజులు అయింది మీరు?
దాదాపుగా దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు అయింది స్వామి.
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాల్లో మరి కా మీరు నాటకాల్లో ఏ నాటకం వేశారు?
ఫస్ట్ శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఫస్ట్ సిద్ధయ్యకు
ఓకే,
ఏ వేయగలరు.
బ్రహ్మంగారి నాటకంలో ఫస్ట్ సిద్ధయ్య ఫస్ట్ సీనేనా?
ఫస్ట్ సినే.
ఓకే, మీ పూర్తి పేరు ఏమంటారు?
ఆకుల వెంకట నర్సయ్య,
ఓకే, బేస్తవారిపేట మండలం, అది ప్రకాశం జిల్లా.
బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
మళ్ళీ వచ్చేసి ఫస్ట్ సిద్ధయ్యలో వచ్చేసి అయ్యగారు బ్రహ్మంగారి నాటకంలో ఫస్ట్ సిద్ధయ్య సీను బాగా ఎన్ని ఎన్ని ప్రోగ్రాలు చేసింటారయ్యా మీరు? ఎక్కడెక్కడ చేసింటారు?
కనీసం ఒక పాతిక దాకా చేసినాం, పాతిక ముప్పై.
పాతిక ప్రోగ్రాలు. మీ కళ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది కదా.
బాగానే
అదే వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ సిద్ధయ్యలో ఒక ఏదన్నా చిన్నది చిన్న పద్యం పాడగలరా?
పాడగలుగుతాం.
పాడండి.
ఓ మనసా, శ్రీ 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 విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి సన్నిధానమందుకు పోదాం నడవే మనసా, రావే పోదాము. మనస హంస రవే పోదాము, రవే పోదాము నీ రువ్వాలు మనకేలా, భవములో నాకు భటుడు నిగయ్యను. రావే పోదాము మనస హంస రవే పోదాము. అండ పిండాండ బ్రహ్మాండమునంతట నిండి ఉన్నట్టియా కండ చేతిని చూడ. రావే పోదాము మనస హంస రవే పోదాము. చక్షుల నడుమాను పక్షమా వీధిన నిక్షేపమై ఉన్న సాక్షి భూతిని చూడ.
రావే పోదాము మనస హంస రావే పోదాము. లోపల ఎలుపల ప్రాపుగా నిలచేయు, లోపల ఎలుపల ప్రాపుగా నిలచేయు, యపాకమై ఉన్న అబద్ధోతిని దూడో రావే పోదాము మనస హంస రావే పోదాము. పరిపూర్ణ నిర్గుణ భావము తానయ్యో, పరిపూర్ణ నిర్గుణ భావము తానయ్యో, పరమాత్ముడగు వీర బ్రహ్మమును దలింపునో రావే పోదాము మనస హంస రావే పోదాము. విడిబిగ కడియాల ఈ పూరి ఆచార్య, విడిబిగ కడియాల ఈ పూరి ఆచార్య, వరసూడని వయ్యి బ్రహ్మమును ధరింపును. రావే పోదాము హంస ఓ మాయా మనసా.
ఓకే, మీ ఒకసారి మీ వయసు ఎంత ఉంటుంది అయ్యా?
నా వయసు యాభై ఏడు సంవత్సరాలు సార్.
మరి యాభై ఏడు సంవత్సరాలు చూస్తున్నారు కదా, యాభై ఏడు సంవత్సరాలు కూడా అయ్యగారు మరి ఇంత కళ మీద ఇంత పట్టుగా ఇంత పట్టుదలతో ఈ పద్యం మీరు చక్కగా పాడి వినిపించారు అయ్యా. ఇప్పుడు మీరు పద్యన ప మీరు పాడిన పద్యం ఏదంటారు? బ్రహ్మంగారి నాటకంలో సిద్ ఫస్ట్ సిద్ధయ్యది.
ఫస్ట్ ఫస్ట్ సిద్ధ.
మీకు పక్కన ఎవరు ఉంటారు? మళ్ళీ ఏదో ఉంటారు కదా,
మా పక్కన తర్వాత నెక్స్ట్ ఆదాంబి.
నెక్స్ట్ ఆదాంబి. ఓకే ఓకే, వాళ్ళు వాళ్ళు కూడా చక్కగా పాడాలి కదా మీతో పాటు.
దాంట్లో కూడా పాడగలము.
చూశారు కదా. ఇంకేమన్నా ఇంకో పాట ఏమన్నా చిన్నది ఏమన్నా పద్యాలు ఏమన్నా ఉంటాయా?
నెక్స్ట్.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా అయ్యా నర్సయ్య గారు ఈరోజు బ్రహ్మంగారి నాటకంలో ఫస్ట్ సిద్ధయ్య ఒక పద్యం పాడి వినిపించారు. అయ్యగారికి ఎంత పట్టుదల ఉందో మీరే చూశారు. వచ్చేసి మీరు ఎవరన్నా టాలెంట్ ఉంటే రామాయణం, భారతం, భాగవతం, జానపదం, సినిమా అండ్ పౌరాణిక పద్యాలు, ఇలాంటి పద్యాలు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా YouTube channel Andhra talent YouTube ఛానల్లో కింద కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తాను లైక్ చేయండి. మట్టిలోని మాణిక్యాలు వెలుగు వెలుగులోకి తీసి వచ్చేసి మన సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి పరిచయం చేయాలనేది ఒక interest Andhra talent YouTube channel run చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.